దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన అతి ప్రాచీన మంగళాద్రి క్షేత్రంలో ముక్కోటి ఉత్సవాలకు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం ఈవో ఆధ్వర్యంలో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భమున డిసెంబర్ ఇరవై మూడవ తేదీ శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి బంగారు గరుడ వాహనంపై స్వామివార్ల ఉత్తర ద్వార దర్శనమిస్తారు. తెలుగు రాష్ట్రాల్లోనే భద్రాచలం తర్వాత మంగళగిరిలోనే వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతాయి. శుక్రవారం రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారికి జగన్మోహిని అలంకారం నిర్వహిస్తారు. భక్తులు పెద్ద సంఖ్యలో జాగరణ చేస్తారు. తెల్లవారుజామున ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్వామివారికి తిరువంజనోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ ఉత్సవానికి పెదపాలెం వాస్తవ్యులు వాసిరెడ్డి మల్లేశ్వరరావు శాశ్వత కైంకర్యపరులుగా ఉన్నారు. శనివారం తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్వామివార్లు బంగారు గరుడ వాహనంపై ఉత్తర ద్వారంలో దర్శనమిస్తారు. వైకుంఠ ద్వారంలో స్వామివార్లను దర్శించుకునేందుకు భక్తజనులు బారులు తీరుతారు. వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారంలో ఉత్సవాన్ని నిర్వహించేందుకు మాత్రమే తెరుస్తారు. ఈ ద్వారాన్ని పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో రంగాపురం జమీందార్ మాడపాటి వెంకటేశ్వరరావు పంతులు నూజివీడు వారు నిర్మించినట్లు చెబుతారు.
అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం ముక్కోటి సందర్భంన ఇరవై మూడో తారీఖు తెల్లవారుజామున నాలుగు గంటలకి స్వామివారి ద ఉత్తర ద్వార దర్శనం ఉంటుందండి. అనంతరం తీర్థ దక్షిణావర్త బంగారు శంకు తీర్థంతో తీర్థం ఇస్తామండి భక్తులందరికీ. ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు రోజులు ఇస్తామండి. ఈ భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా pandals, queue lines, water packets, water bottles, పిల్లలకి పాలు, బిస్కెట్ ప్యాకెట్లు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంతమంది ఒక లక్ష మంది వస్తారు అంచనా అండి. లక్ష మంది పైన వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా అన్నీ రెడీ చేసుకున్నామండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి భద్రాచలం తర్వాత మందే పెద్ద ఉత్తర దర్శనం రెండు రాష్ట్రాల్లో. ఈ సందర్భంన స్వామివారి దగ్గరికి అందరూ వచ్చి భక్తులందరూ మంగళ ప్రముఖులు చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని దక్షిణావత శంకు తీర్థం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
స్వామివారి తెల్లవారుజామున నాలుగు గంటలకే స్వామి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. ఈ ఉత్తర ద్వార దర్శనం మన స్వామివారికి, అదేవిధంగా భద్రాద్రిలో రామచంద్ర వారికి ఉంది మాత్రం ఉత్తర ద్వార దర్శనం. అటువంటి ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారు వైకుంఠంలో వెళ్తున్న స్వామి ఏ విధంగా అయితే ఉంటారో అదేవిధంగా స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. తెల్లవారుజామున నాలుగు గంటల స్వామి యొక్క దర్శన భాగ్యం చేసుకోండి. ఆ వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నప్పుడు స్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే శాశ్వతంగా మన జీవితంలో ఎటువంటి దోషాలు లేకుండా, పునర్జన్మ లేకుండా స్వామి యొక్క సేవలో ఉండిపోతా వైకుంఠ ప్రాప్తి చెందుతుందని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. అటువంటి స్వామివారు ఆ రోజున గరుడవాహన, బంగారపు గరుడవాహన మీద రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై లక్ష్మీ నారసింహస్వామి అభయ నారసింహుడుగా మన అందరికీ కూడా అభయాన్ని ఇస్తూ నేనున్నానని చెప్పేసి విధంగా స్వామి యొక్క అభయాన్ని ఇస్తూ వరద హస్తాన్ని ఆయన పాదాల దగ్గర చూపిస్తూ ఉంటాను. నా పాద చింతన మీ అందరూ చేరి నా పాదాన్ని నమస్కరించుకోండి, మీ అందరికీ నేను ఆశీర్వాదం చేస్తానని స్వామి కాపాడుతూ ఉంటానని చెప్పి స్వామి చెబుతూ ఉంటారు. అదేవిధంగా అటువంటి స్వామి ఈ వైకుంఠం అనేది వికుంఠ అనేటువంటి ఒక మహారాణి, ఆమె బ్రహ్మ స్వామివారి యొక్క తపస్సు చెందిన తర్వాత స్వామి దర్శన భాగ్యం కల్పించి నీకు ఏమి కోరిక కావాలి కోరుకొనగా నేను వైకుంఠముగా నా పేరు పిలిచి నా యొక్క స్థలములో నువ్వు ఉండేట్టు ఉండు స్వామి అని చెప్పేసి కోరుకోవటం, అది స్వామివారు దానికి అభయం ఇచ్చి వైకుంఠముగా పిలవ, నీవు ఉన్నటువంటి ఈ స్థలం మొత్తం వైకుంఠంగా పిలువబడుతుంది, ఇక్కడ నేను నివసిస్తూ ఉంటానని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పుణ్యం కలుగుతుందని చెప్పేసి స్వామి చెప్పడం జరుగుతుంటుంది. అటువంటి వికుంఠ అంటే వైకుంఠ వైకుంఠనాథుని మనం దర్శనం చేసుకున్నట్లయితే స్వామివారు ఇక్కడ ఆషాఢ మాసంలో స్వామివారు శయనవాసంలోకి వెళ్ళిన తర్వాత కార్తీక మాసంలో అటువంటి ద్వాదశి రోజున స్వామి ఏకాదశి రోజున నిద్రలేచి ద్వాదశి రోజున ఉసిరి చెట్టు ధాత్రి వృక్షం కింద స్వామి లక్ష్మీ సమేతుడై ఉంటారు స్వామి అక్కడ. అటువంటి రోజు ఆ కార్తీక మాసంలో మనందరం కూడా ధాత్రి వృక్షానికి అర్చన చేసుకుంటూ ఉంటాం. అదే ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకోవడం, లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు సహస్రనామ పారాయణ అవన్నీ చేసుకుంటూ ఉంటాం. అటువంటి స్వామివారు ఈ రోజు వరకు కూడా అన్ని భూమ భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యలోక, షణ్లోకాలు అన్ని తిరుగుతూ స్వామివారు తిరిగి ఈ వైకుంఠ ఏకాదశి స్వామివారు వైకుంఠానికి వెళ్తూ ఉంటారు. అటువంటి వైకుంఠనాథుని దర్శనం చేసుకోవడానికి దేవతలు, కింపురుషులు అందరూ కూడా ఆ యొక్క వైకుంఠ ద్వారాల దగ్గర నిలబడి ఉంటారు. అటువంటి ద్వారంలో స్వామి తిరిగి వెళుతున్నప్పుడు లక్ష్మీ సమేతుడై ఆ యొక్క స్వామివారి దర్శన భాగ్యం చేసుకుని వారి యొక్క కోరికలన్నీ కూడా స్వామివారికి విన్నవించుకొని వారి యొక్క కోరికలు కూడా స్వామివారి యొక్క అభయహస్తముతో, వరదహస్తముతో స్వామి యొక్క ఆ ఆశీస్సులు పొందుతూ ఉంటారు. ఆ స్వామి ఏ విధంగా ఉంటారంటే వైకుంఠంలో నివసిస్తూ ఉంటారు. అటువంటి స్వామివారి దర్శన భాగ్యం చేసుకొని మనందరం కూడా స్వామి యొక్క కృపా కటాక్షాలకి మన పిల్లలు కూడా అందరూ కూడా నడవ నడవలేని పెద్దలు కూడా ఉంటారు. దాన్ని మన పెద్దలందరూ కూడా కలిసి ఈ టీవీ ద్వారా కానీ దూరదర్శన్ ద్వారా కానీ అన్ని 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 క్షేత్రాల్లో కూడా స్వామివారిని చూపిస్తూ ఉంటారు. అటువంటి స్వామిని దర్శన భాగ్యం చేసుకోండి, స్వామి యొక్క కృపా కృపాకటాక్షాలు పొందండి. జై నారసింహ, జై జై నారసింహ.
ముక్కోటి ఉత్సవాల్లో భక్తులకు ప్రత్యేకంగా దక్షిణావృత శంఖంతో తీర్థం అందిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో ఉన్న విశిష్ట సంపదలో దక్షిణావృత శంఖం ప్రముఖంగా చెప్పవచ్చు. పద్దెనిమిది వందల ఇరవయో సంవత్సరంలో తంజావూరు మహారాజ్ దక్షిణావృత శంఖాన్ని దేవస్థానానికి కానుకగా ఇచ్చినట్లు చెప్తారు. ఈ శంఖం నుండి సర్వదా సర్వవేళలా ప్రణవనాదం ఓంకారం వినిపిస్తుంటుంది. బంగారు తొడుగుతో ఉన్న ఈ శంఖంతో ముక్కోటి ఏకాదశి నాడు భక్తులకు తీర్థం ప్రత్యేకంగా అందిస్తారు. శంకు తీర్థం కోసం భక్తులు పోటెత్తుతారు. దీంతో గత కొన్నేళ్లుగా వైకుంఠ ఏకాదశి మరుసటి ద్వాదశి రోజును కూడా బంగారు దక్షిణావృత శంఖంతో భక్తులకు తీర్థం అందిస్తున్నారు.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో ఇరవై మూడవ తేదీ శనివారం రోజున స్వామివారికి వైకుంఠ ఏకాదశి ఉత్సవం మనందరం కలిసి చేసుకుంటున్నాం స్వామివారికి. ఆ రోజున స్వామివారికి ముందు రోజు రాత్రి శుక్రవారం రోజు రాత్రిపూట మోహిని అలంకారంలో స్వామి మనకి దర్శన భాగ్యం ఇస్తూ ఉంటారు. అటువంటి మోహిని అలంకారంలో మన స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే స్వామివారి యొక్క కృపా కటాక్షాలతో మనలో అటువంటి రాక్షస గుణం పోయి సౌమ్యమైనటువంటి గుణాన్ని బయటికి తీసుకుని వస్తుంది. అటువంటి రూపం అది స్వామి. అటువంటి రూపాన్ని మనం దర్శనం చేసుకొని మనలో వంటి క్రూరత్వాన్ని పోగొట్టి సౌమ్యంగా ఉండే విధంగా మనందరం సిరి సంపదలో ఉండే విధంగా స్వామివారి దర్శన భాగ్యం చేసుకోండి. తెల్లవారుజామున స్వామివారి తెల్లవారితే శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటలకి స్వామివారికి తీర్థగోష్ఠి జరుగుతుంది. తీర్థ బిందు తేవడం, దాని స్వామివారికి ఈ దక్షిణావృత శంఖంతో పాంచజన్యం తంజావూరు మహారాజు గారు స్వామివారికి ఇక్కడ ఈ పాంచజన్యాన్ని సమర్పించారు. బంగారు కవచంతో దానికి వజ్రాలు నవరత్నాలతో పొగిడి ఉంటుంది. అటువంటి ఈ ఈ యొక్క శంఖ తీర్థంతో మనందరికీ కూడా స్వామివారికి అభిషేకం అయిన తర్వాత తెల్లవారుజామున స్వామి యొక్క తీర్థగోష్ఠి అదంతా అయిపోయిన తర్వాత మూడు గంటల నుంచి స్వామికి గరుడ వాహనం మీద అలంకారం చేసిన తర్వాత నాలుగు గంటలకు స్వామి ద్వార దర్శనం చేస్తారు. ఆ రోజు నుంచి స్వామివారి అందరికీ కూడా ఆ యొక్క శంకు తీర్థముతో బంగారపు శంఖముతో భక్తులందరికీ కూడా శంకు తీర్థాన్ని ప్రసాదం తీర్థం ఇస్తుంటారు. ప్రసాదంగా స్వామి యొక్క తీర్థాన్ని మనకి అటువంటి తీర్థాన్ని మనం తీసుకున్నట్లయితే ఆ దక్షిణావృత శంఖం అది దక్షిణ స్వామి అది సముద్ర గర్భంలో పడినప్పుడు స్వామి యొక్క ఎడమ చేతితో దాన్ని బయటికి తీశారంట. అది దక్షిణముఖంగా తిరిగి ఉంటుంది. దాంట్లో నుంచి ఓంకార నాదం వస్తుంటుంది. దాన్ని పాంచజన్యంగా పిలువబడుతుంది. అటువంటి శంఖ పాంచజన్యంతో మనం తీర్థం తీసుకున్నట్లయితే స్వామి యొక్క కృపాకటాక్షాలతో మనలో ఉన్నటువంటి ఈ రుగ్మతలన్నీ కూడా పోయి స్వామి యొక్క బంగారపు పాదుకలతో ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి ఈ గ్రహ దోషాలు కానీ వాస్తు దోషాలు కానీ మన ఇంటి వద్ద ఎటువంటి దోషాలు ఉన్నాయి మన మీద ప్రేరేప చేస్తున్నటువంటి దోషాలు కూడా పోయి స్వామి యొక్క ఆశీస్సులతో మనందరం సుఖ సంతాలతో ఉంటామని చెప్పేసి స్వామి యొక్క మంగళాశాసనాలు.